రుద్రూర్ మండల కేంద్రంలోని JNC కాలనీలో ఇల్లు లేని నిరుపేదలు ప్రభుత్వం నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కబ్జాకు పాల్పడ్డారు. ఎంతమంది నాయకులకు చెప్పినా, అధికారులకు చెప్పినా తమ బాధను పట్టించుకోవడం లేదని నిరుపేదలు స్వతహాగా డబుల్ బెడ్రూమ్ల కబ్జాకు పాల్పడ్డారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి సంవత్సరం పైన అయినా పేదవారికి డబుల్ బెడ్రూమ్లు అందజేయడం లేదని JNC కాలనీ నిరుపేదలు ఇష్టం వచ్చిన డబుల్ బెడ్రూమ్ లో వెళ్లి స్వాధీనపరుచుకున్నారు. డబుల్ బెడ్రూమ్ బయట ఆధార్ కార్డులు పెట్టి ఇళ్లపైన పేర్లు రాయించుకుంటున్నారు. నాయకులు ఇచ్చేది ఎప్పుడో, మేము తీసుకున్నది ఎప్పుడు అనే విధంగా ఉందని, అందుకే తమే స్వతహాగా వచ్చి కబ్జా చేశామని JNC కాలనీ వాసులు తెలిపారు. మరి ఈ కబ్జాకు పాల్పడిన వారు వారి డబుల్ బెడ్రూమ్ కి అర్హులు లేకుంటే వీరిని ప్రభుత్వ నియమానుసారం తీసేసి మరి లిస్టు పరంగానే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా అని వేచి చూడాల్సి ఉంది.
అంటుండ్రు, పబ్లిక్ వైజ్ పైదాకా పోగొచ్చిండ్రి.
పైదాకా పోతుంది, పైదాకా పోతుంది, అంతదాకా. అది చొచ్చిన వాళ్ళు చొచ్చిండ్రు, ఉన్నోళ్ళకి వచ్చినాయి, రానోళ్ళకు రోడ్డు మీద ఉండాటిర్రు.
9 ఏళ్ళు అయిపోతున్నది.
గత 10 సంవత్సరాల నుంచి అసలు కిరాయి ఉంటున్నాం అన్న. 10 సంవత్సరాల నుంచి.
10, 15 సంవత్సరాల నుంచి కిరాయి నడుస్తున్నది.
మాకు ఇప్పుడు ఇబ్బంది అయి మేము వచ్చేసినాం ఇక.
ఎన్ని రోజులు అంటే కిరాయి కట్టుకుంటూ ఉంటాము?
తీసుకుంటే సుఖం మేము.
బాగా ఇబ్బంది అవుతుంది అన్న రెంట్ కానీ.
రాని సార్, ఏ సార్ అయినా రాని, ఏ సార్ వచ్చినా కానీ మేము మాట్లాడతాము, చెప్తాము కూడా.
సీరియస్ ఉన్నది.
ఈడికెళ్ళి మాత్రం.